ఫ్రెండ్స్, శివశబ్దం మంగళాత్మకం. అందుకే శివుడు అనే పేరు ఎన్నో శుభాల్ని సూచిస్తుంది. ఆ శుభాలన్నీ ఆయన లోకానికి చెబుతున్నటువంటి ఉత్తమ గుణాలు. అనేక గుణాలకు నిలయుడైన వాడు శివుడు. ఆయనకు లోకమంతా ఆరాధిస్తుంది, శివనామాన్ని జపిస్తుంది, ఆయన దర్శనం కోసమే మనసు పరితపిస్తుంది. అది శివుని యొక్క విశిష్టత. అలా అందరి దేవుళ్ళ మాదిరిగానే మనం శివయ్య విగ్రహాన్ని గమనిస్తే తన ఒంటిపై ఎటువంటి బంగారు ఆభరణాలు కనిపించవు. ఇతర హంగులు ఆర్భాటాలు కూడా ఉండవు. ఎప్పుడూ పాము, పులి చర్మం, ఢమరుకం, తలపై చంద్రుడు, విభూది ధరించినట్లు కనిపిస్తాడు. అయితే ఈ వీడియోలో సృష్టికి లయకారుడు, త్రిమూర్తులలో ఒకరైన ఈ శివయ్య వస్త్రాలను ఎందుకు ధరించడు, తన శరీరంపై పులి చర్మం మరియు మెడలో పాముని కంఠాభరణంగా, శరీరమంతా విభూది ఎందుకు ధరిస్తాడు, తలపై చంద్రుడు ఎందుకు ఉంటాడు, ఇలాంటి విషయాలన్నీ ఇక్కడ తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం శివయ్య లయకారుడిగా, పశుపతిగా, భోలేనాథుడిగా వివిధ రూపాల్లో ప్రత్యేక పూజలు అందుకుంటారు. అలా శివయ్య ఏం చేసినా అందులో అంతర్యం ఉంటుందని పండితుల అభిప్రాయం. పురాణాల ప్రకారం పరమేశ్వరుడైనటువంటి శివుడు దిగంబరుడై బట్టలు లేకుండా నగ్నంగా అడవుల్లో, శ్మశానాల్లో తిరుగుతూ ఉండేవాడు. అలా సంచరిస్తున్న సమయంలో ఒకరోజు మునికాంతలు చూసి తమ చూపును తిప్పుకోలేకపోతారు. అలా ఈశ్వరుడి తేజస్సును చూసిన ఆ మునికాంతలు శివయ్య ఆకర్షణకు లోనవుతారు. దీంతో వారు ప్రతినిత్యం ఆ శివయ్యనే తలుచుకుంటూ తమ పనులు కూడా సరిగా చేసేవారు కాదు. ఇలా తమ భార్యలలో అకస్మాత్తుగా వచ్చిన మార్పులను గమనించిన మునులు అందుకు గల కారణాలను ఆలోచిస్తున్న సమయంలో వారి ముందు శివుడు ప్రత్యక్షమయ్యాడు. వారి ప్రశ్నలకు జవాబు దొరికింది. అలా శివయ్య దిగంబర రూపం చూసినటువంటి మునులు ఎలాగైనా శివయ్యను వధించాలని పథకం రచిస్తారు. స్వామి నడిచేటటువంటి దారిలో ఓ గుంతను త్రవ్వుతారు. తను అక్కడికి రాగానే ఓ పులిని శివయ్యపైకి ఉసిగొల్పుతారు. అది గమనించినటువంటి శంకరుడు ఆ పులిని అత్యంత సులభంగా సంహరించి మునులు చేసినటువంటి పథకాన్ని గమనించి ఆ పులి చర్మాన్ని తన శరీరంపై కప్పుకున్నాడు. అది చూసిన మునులు రోజు తమ ముందు సంచరిస్తున్నది సాధారణ వ్యక్తి కాదు, సాక్షాత్తు పరమశివుడని గుర్తించి క్షమించమని వేడుకుంటారు. అప్పటి నుండి శివయ్య పులి చర్మాన్ని ధరించినట్లు శివపురాణం చెబుతుంది. ఇక తరువాత శివయ్య ఆయుధాల వెనుక ఉన్నటువంటి రహస్యం తెలుసుకుందాం. ఆ పరమేశ్వరుడి చేతిలో ఉండే త్రిశూలం సత్వ, రజ, తమో గుణాలకు ప్రతీకగా భావిస్తారు. ఇవి భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలను సూచిస్తాయి. అంటే ఈ త్రిశూలం సృష్టికి వ్యతిరేకంగా ప్రవర్తించే వారిని సంహరిస్తుంది. అలాగే డమరుక శబ్దం బ్రహ్మస్వరూపంగా పరిగణిస్తారు. అలాగే శివయ్య తలపై ఉండేటటువంటి చంద్రుడు మనోనిగ్రహానికి, తలలో ఉండేటటువంటి గంగాదేవి శాశ్వతం అనే పదానికి ప్రతీకగా భావిస్తారు. ఇక తరువాత శివయ్య మెడలో పాము ఎందుకుందంటే శివయ్య మెడలో ఉండే పాము భగవంతుని జీవాత్మలుగా పరిగణిస్తారు. మరొక కథనం ప్రకారం ఈశ్వరుని మెడలో ఉండే సర్పం స్వామివారిని అన్ని వేళలా శివయ్య సేవలో తరిస్తూ ఉంటుందట. అలాగే తను ధరించినటువంటి ఏనుగు చర్మం అహంకారం త్యజించమని చెబుతుంది. అన్నిటికంటే ముఖ్యమైనది మృగాలపై వాంఛలను తగ్గించుకోవాలని చెబుతూ పులి చర్మాన్ని ధరిస్తాడు. అంతేకాదు, తన శరీరంపై బూడిద రాసుకుని ఈ లోకానికి పరిశుద్ధత అనే అర్థాన్ని చాటి చెబుతాడు. అలా ఆ పరమేశ్వరుడి ఎదుట ఉండేటటువంటి నందీశ్వరుడు సత్సాంగత్యానికి ప్రతీకగా చెబుతారు. అంతేకాదు, నందీశ్వరుడు భక్తి రూపాన్ని సూచిస్తుంది. అందుకే శివుని కంటే ముందు నంది పాదాలను తాకి భక్తులు తమ చెవిలో కోరికలు కోరుతూ ఉంటారు.
ఫ్రెండ్స్, ఇక్కడ అందించినటువంటి ఈ భక్తి సమాచారం మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించినటువంటి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.